బా రాబా, వెనక్కి రాబా, వెనక్కి రా. నా నా నువ్వే దూరు, నా నేను వద్దన్నా. నా కెమెరాకి అడ్డం లేకుండా నేను కూడా తీస్తాను కదా. ఆ, రా బా బా హేమంత్ బా, యాడ బా, కనపడనే లేదు బా. ఎప్పుడు వస్తాయి హేమంత్? లేలే బచ్చే.
కడుపులు కానిచ్చుకోద్దండి బా, సైడ్.
బా వెనక్కి రా బా.
కడుపులు
లేదు.
నేను ఆ గంగవరం ముక్కు మీద పోయిస్తా. అందరికీ నమస్కారం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ చేరి ఇంత పెద్ద ఎత్తున స్వర్గీయులైనటువంటి రాజశేఖర రెడ్డి గారి జయంతిని ఇంత గొప్పగా పురస్కరించుకుంటున్నందుకు పేరు పేరున అందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆయన మరణాంతరం కూడా రాష్ట్రంలో మీరు ఎక్క ఏ వాడకి వెళ్ళినా ఏ ఊరికి వెళ్ళినా కూడా రాజశేఖర రెడ్డి గారి బొమ్మను పెట్టుకొని పూజలు చేసుకున్నటువంటి ఘనత, అంత చరిష్మా ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో అంటే అది ఏకైక నాయకుడు ఒక్క రాజశేఖర రెడ్డి గారికి దక్కిందని కూడా మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ ఏ వర్గానికి, ఏ కులానికి, ఏ మతానికైనా తీసుకోవచ్చు మీరు. ఒక వర్గం అని కాదు, ఒక కులం అని కాదు, ఒక మతం అని కాదు, అన్ని వర్గాలకు కూడా ఆయన మంచి చేసి చూపించినటువంటి ఘనత మన రాజశేఖర రెడ్డి గారిది. కాబట్టి ఆయన జయంతి రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆయన జయంతిని పురస్కరించుకుంటున్నారు. అదేవిధంగా ఆయన బాటలో ఈరోజు ఆయన తనయుడు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగులోనే ఈరోజు అడుగేస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు గడిచిన ఐదు సంవత్సరాలు ఎంత మంచి పరిపాలన, ప్రతి కుటుంబాన్ని ప్రతి కుటుంబాన్ని ఆయన ప్రతి కుటుంబాన్ని ఆదుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మీరు చూస్తున్నారు. గత ఐదు సంవత్సరాల పాలనకు ఇప్పుడు ఉన్నటువంటి పరిపాలన సంవత్సరానికి ఎంత వ్యత్యాసం ఉందని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అదే కాకుండా నిన్నటికి నిన్న మనం చూస్తూనే ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తేదీ మామిడి రైతులను పరామర్శించాలని ఏదైతే పర్యటన కోసం వస్తున్నారో ఆ పర్యటనను కూడా అడ్డుకోవాలని కుట్రలు చేశారు. ఆఖరి క్షణాన పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత రాత్రి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు అందరికీ కూడా బెదిరింపు కాళ్ళు, అదేవిధంగా ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేస్తామని బెదిరించడం, అదేవిధంగా నోటీసులు, చూడండి, ఎలాంటి ఎలాంటి పరిపాలన అంటే నాకు అర్థం కాలేదు. ఒక నాయకుడు, మా నాయకుడు వస్తున్నాడు అంటే మేము వెళ్ళడానికి కూడా స్వేచ్ఛ లేదా? ఈ కూటమి ప్రభుత్వంలో ఎలాంటి అరాచకాలు చేస్తున్నారు? రెడ్ బుక్ పరిపాలన క్లియర్గా కనిపిస్తూ ఉంది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, గతంలో మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా లోకేష్ బాబు కావచ్చు, ఈ నియోజకవర్గంలో పర్యటించారు. ఎప్పుడైనా మేము అడ్డంకులు లేదా మీ కార్యకర్తలకు నోటీసులు ఏమైనా మీ పర్యటనలకు ఇచ్చామా? మీరు చెప్పండి. ఈరోజు ఎందుకు మీకు అంత భయం? ఇంకా సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే తడిసిపోతూ ఉంటే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉందంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఏమో రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు అంటా ఉన్నారు. ఏంటి మీ పరిస్థితి? ఒకటే నేను మీకు తెలియజేస్తున్నా, రాజకీయాలని రాజకీయాలుగా చేద్దాం. మీ పార్టీ అభిమానం మీది, మా పార్టీ అభిమానం మాది. మా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలను మీరు బెదిరించి ఈ కార్యక్రమంలో పాల్గొనకూడదని నోటీసులు ఇచ్చినంత మాత్రాన ఈ చాటాకు తప్పుళ్ళకు ఎవరు కూడా భయపడరని నేను హెచ్చరిస్తా ఉన్నాను కూడా తెలియజేస్తున్నా. మేము ఏదైనా తప్పు చేస్తే మీరు అడగండి. మా నాయకుడు వచ్చినప్పుడు మేము వెళ్ళటానికి కూడా మీరు ఆంక్షలు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. మీరు ఒకటే ఒకటి తెలుసుకోండి, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. దానికి తగినటువంటి బుద్ధి ఖచ్చితంగా ప్రజలే చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ఏదో మీ మాయ మాటలు నమ్మి ప్రజలు మోసపోయామనేది క్లియర్గా ఇప్పటికే సంవత్సరానికే ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రి చేసుకొని మళ్ళీ మా ఇంటి వద్దకే పరిపాలన అందించేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మా కుటుంబాలకు మంచి జరుగుతాయని ప్రజలు వేచి చూస్తున్నారని అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న ఒక సెకండ్ అట్లే వచ్చేయండి అన్న, ఒక సెకండ్ అందరూ.